ఈరోజు మా మిత్రుడు మర్రి నరేష్ గారు ఎలక్ట్రీషియను, షేరిబాయి గూడెం, నార్కటి మల్ల నార్కట్పల్లి మండలము, నల్గొండ జిల్లా. వారు తెలంగాణ భవన మరియు ఇతర నిర్మాణ కార్మిక సంక్షేమ బోర్డులో లేబర్ కార్డు తీసుకొని ఉన్నారు. వారి పేరు మీద కొంతమంది బ్రోకర్లు ఈ సేవ ద్వారా ఆయన చనిపోయినట్టుగా అప్లై చేయడం జరిగింది. వారికి లేబర్ ఆఫీస్ ద్వారా మీరు డాక్యుమెంట్ సరిగా అప్లై చేయలేదు, మీరు చనిపోయారని అప్లై చేశారు, మీ డాక్యుమెంట్లు సబ్మిట్ చేయడం అని చేయమని ఫోన్ చేయడం జరిగింది. ఒక్కసారే కంగారు పడడం జరిగింది. మేము బతికుండగా చనిపోయినట్టుగా మా పేరు మీద ఈ సేవ ఈ సేవ ద్వారా లేబర్ ఆఫీస్కి ఎవరు అప్లై చేశారు, ఎలా అప్లై చేశారు, ఎలా జరిగింది ఇది అని అటు నల్గొండ జిల్లా కమిటీ బ్రహ్మచారి గారికి, అధ్యక్షుడు బ్రహ్మచారి గారికి వారు కలిస్తే వారి ఆధ్వర్యంలో నకిరేకల్ ఏలో గారిని అలానే నల్గొండ డీసీఎల్ గారిని కలిసి దీనికి సంబంధించిన ఎవరు దీనికి చేశారు, ఇలా అప్లై చేశారు అనేది తెలుసుకొని దానికి సంబంధించిన బాధ్యుల మీద చర్య తీసుకోమని అక్కడ లెటర్ ఇవ్వడం జరిగింది. దానికి వారు సరైన సమాధానం చెప్పలే. ఎవరు చేశారో, ఎందుకు చేశారో మాకెట్లా తెలుస్తుంది, ఆ సమాచారం మాకు తెలియదు, మీరు వెళ్ళి రాష్ట్ర ఆఫీస్లో వెళ్ళి అడగండి, అక్కడ వారు సమాధానం చెప్తారని చెప్పేసి వారు సమాధానం చెప్పారు. ఇది ఎంత నిర్లక్ష్యం అంటే ఏదైనా కూడా కార్మికులకు సంబంధించిన సంక్షేమం గురించి, ఈ క్లెయిమ్ల గురించి పూర్తిగా అక్కడ అక్కడ స్థానికంగా ఉన్న ఏలూరుకు తెలుస్తుంది. ఆ విషయాన్ని జిల్లా అధ్యక్షులు, ఆ మండల అధ్యక్షులు నా దృష్టికి తీసుకొస్తే ఈరోజు రాష్ట్ర జిల్లా మండల కమిటీలు అందరం కలిసి, నాయకులను కలిసి ఇవాళ హైదరాబాద్లో ఉన్న కార్మిక కమిషనర్ ఆఫీసులో తెలంగాణ రాష్ట్ర కార్మిక కమిషనర్ గారిని, అలానే జాయింట్ కమిషనర్ గారిని, అలానే బోర్డు కార్యదర్శి గారిని కలిసి ఇంత దారుణంగా జరుగుతూ ఉంది, ఇదే ఒక్క క్లైమ్లో మేము దాని మీద ఎంక్వైరీ చేస్తే ఎవరైతే మా ఎలక్ట్రీషియన్ నరేష్ పేరు మీద చనిపోయిందని చెప్పి అప్లై చేశారో, ఎవరు చేశారని మేము మాకున్న సోర్స్ ద్వారా మేము ప్రయత్నం చేస్తే ఒక బ్యాంక్ అకౌంట్లో ఐదు సార్లు ఒకే అకౌంట్లో లక్ష యాభై ముప్పై వేలు ఒకసారి, లక్ష ముప్పై వేలు ఒకసారి, ముప్పై వేల ముప్పై ఎనిమిది రూపాయలు అలా మూడు సార్లు ఒక బ్యాంక్ అకౌంట్లో జమ చేయడం జరిగింది బోర్డు నుంచి.
మనకు తెలిసిందే ఇది, ఇంకా తెలియనిది ఎన్ని పదుల సంఖ్యలో అప్లై చేశారో ఈ రాష్ట్రంలో, ఎంత ప్రభుత్వ ఖజానాకి కార్మికుల సంబంధించిన అర్హులైన కార్మికులకు చెందాల్సిన ఈ సంక్షేమ పథకాలు బ్రోకర్లు కొద్దిమంది ఈ సేవలతో, కొద్దిమంది లేబర్ ఆఫీసులో కాంట్రాక్టుగా ఉన్న వాళ్ళు కావచ్చు, లేదంటే ఎవరో దీని మీద వెనక ఉన్నది పూర్తిగా విచారణ చేసి ఇంకొకసారి ఏ కార్మికుడు కూడా అన్యాయం జరగకుండా, ప్రభుత్వం సంబంధించిన ఖజానాకి నష్టం జరగకుండా దీని మీద పూర్తి స్థాయిలో విచారణ కమిటీని ఏర్పాటు చేసి విచారించి దీనికి బాధ్యులు ఎంతటి వారినైనా సరే అందరినీ బయటికి తీసి ఆ డబ్బుల్ని ఎవరైతే కార్మికులకు చెందవలసిన డబ్బుల్ని కొల్లగొట్టారో వారి దగ్గర నుంచి మళ్ళీ రికవరీ చేసి ఆ డబ్బుల్ని బోర్డుకి జమ చేయాలి. వారి మీద కఠినమైన శిక్ష చర్య తీసుకోవాలని చెప్పేసి మేము తెలంగాణ ప్రైవేట్ ఎలక్ట్రికల్ టెక్నీషియన్ ఫెడరేషన్ రాష్ట్ర కమిటీ నుంచి డిమాండ్ చేస్తూ ఉన్నాం. దీనికి వారు కూడా మేము లెటర్ ఇవ్వడం జరిగింది. జాయింట్ కమిషనర్ గారికి కానీ కార్మిక కమిషనర్ గారికి లెటర్ ఇవ్వడం జరిగింది. వారు దీని మీద సీరియస్ అయ్యారు. వారికి వారు దీని మీద యాక్షన్ తీసుకుంటాం తప్పకుండా. ఈ దీంట్లో ఎవరు ఎంతటి వారైనా కూడా మేము చట్టపరంగా చర్యలు తీసుకొని ఇంకొకసారి ఇట్లా జరగకుండా చేస్తామని మాకు హామీ ఇవ్వడం జరిగింది. వారికి కృతజ్ఞత ధన్యవాదాలు తెలియజేస్తూ, మిత్రులారా, ఇటువంటి విషయంలో మనం కూడా కార్మిక లోకం కూడా ఎక్కడికప్పుడు ఎప్పటికప్పుడు జాగ్రత్తగా ఉండాలి. మనకు ఎస్ఎంఎస్లు వచ్చినా కూడా స్పందించాలి. మన కార్డుల విషయంలో కూడా మన ఇతరులకు ఎవరికి కూడా అన్నోన్ పర్సన్స్ కూడా మన డేటా వెళ్లకుండా కూడా మనం చూసుకోవాల్సిన అవసరం కూడా మనకు ఉంది. కాబట్టి దయచేసి మనం కార్డులను తీసుకోవడమే కాదు, కార్డులను ఎట్లా ఉపయోగించుకోవాలి, ఎలా ఉపయోగించుకోవాలి కూడా తెలుసుకొని మనము అర్హులైన వాళ్ళమే పొందాలి తప్ప అనర్హులు ఎవరైనా కూడా అక్కడ స్థానికంగా మన బోర్డులో పేర్లు నమోదు చేసుకొని వాళ్ళు కార్డులు తీసుకున్నా కూడా మనం ఎప్పటికప్పుడు స్థానికంగా మన నాయకుల ద్వారా అక్కడ కూడా ఏఎల్ఓ కూడా కంప్లైంట్లు ఇవ్వడము, అర్హులైన వాళ్ళే ఈ సంక్షేమ పథకాలు పొందే విధంగా మనం కూడా అందరం కూడా చైతన్యం కావాలి. ఈ విషయంలో ఇంత జాగ్రత్తతోనే మన నార్కట్పల్లి మండల కమిటీ కానీ ఆ జిల్లా కమిటీ కానీ తక్షణమే మన కార్మికుడు జరిగిన అన్యాయం మీద తక్షణమే స్పందించేసి రాష్ట్ర కమిటీ దృష్టికి తీసుకొచ్చి ఇవాళ మనం మన కార్మిక కమిషనర్ గారికి లెటర్ ఇచ్చేసి ఆ సమస్య పరిష్కారం కావడానికి వారందరూ కూడా తొందరగా దీన్ని మేల్కొన్నారు కాబట్టి వారికి రాష్ట్ర కమిటీ తరఫున అభినందనలు తెలియజేస్తూ మిగతా నాయకులందరూ కూడా ఇట్లనే ఏ విషయం జరిగినా కూడా ఇమీడియట్గా చైతన్యం అయ్యి మన దాని మీద మనం యాక్షన్ తీసుకుంటే ఫర్దర్గా మనకు సమస్యలు రాకుండా ఉంటాయి. కాబట్టి అందరం కూడా దానికి చైతన్యం కావాలని చెప్పి కోరుకుంటూ ఈ ఈ మనకు వారం రోజులు టైం ఇచ్చారు. వారం రోజుల్లో మనకి ఈ విషయం మీద పూర్తిగా వాళ్ళు ఎంక్వైరీ చేసి చర్య తీసుకుంటారని మాట ఇచ్చారు. దాని తర్వాత ఫర్దర్గా దాని యాక్షన్ ఏం జరుగుతుందో చూసినాం, చూస్తాము. ఒకవేళ చర్య జరగకపోతే మనం రాష్ట్ర కమిటీ తరఫున మనం ఇదే లేబర్ ఆఫీస్లో ధర్నా చేయడానికి కూడా మేము వెనకాడమని చెప్పేసి డిమాండ్ చేస్తాము.